ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక గేట్ ఉంది. ఇదిగో చుట్టూ చూడండి, అది చాలా బాగుంది కొండల మధ్య. ఇదిగో ఇక్కడ ఒక కొలను, కొలను మధ్యలో ఒక విగ్రహం పెట్టుంది. ఆయన గ్వాంజీ యొక్క ఇది విగ్రహం. అది వచ్చి కాంస్య విగ్రహమే. మనం ఇప్పుడైతే బంగారం విగ్రహం ఒకటి పెద్ద సుమారు ఒక 150 అడుగుల విగ్రహం ఎత్తుంది. అక్కడికి వెళ్ళి చూద్దాం మనమైతే. అక్కడికి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు అంట. ఇదిగో ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం మనం. ఇక్కడ అన్ని ఎక్కడ పెట్టినా వీళ్ళు చైనా ప్రజలు వచ్చి రాజుల్నే దేవుళ్ళలాగా భావిస్తారు. ఇది ఇక్కడ కూడా దీపదీపాలు అన్నీ ఉన్నాయి. మనమైతే వెళ్దాం. వెళ్ళే దారిలో ఈ కొలను ఒకటి ఉంది మధ్యలో. ఇంతకుముందు చూశారు కదా ఆ వారం, ఇంతకుముందు వారం వీడియో, అక్కడ గుడి అవన్నీ. ఇగో ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి చూడండి. ఇంకా మనమైతే ముందెళ్ళి చూద్దాం రండి ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇక అందరు వెళ్తూ ఉన్నారు అక్కడికి. ఇక్కడ చూడొచ్చు పీపుల్స్ని, అంతా ఇది టూరిస్ట్ ప్లేసే. ఇక్కడ కూడా అందరూ దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ కూడా ఒక చిన్న గుడి ఉంది. మన దగ్గర ఉంటాయి కదా తిరుపతి తిరుమల పైకి పోయేటప్పుడు చిన్న చిన్న గుళ్ళు అన్నీ ఉంటాయి కదా, అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి చైనాలో. చూడొచ్చు మీరు. వెళ్దాం రండి, ఇంకా ముందు ఏమున్నాయో చూద్దాం. మనమైతే ఇంకా నుంచి మెట్లు ఎక్కేసి వెళ్దాం రండి. ఈ మెట్లు చూడండి, చిన్న మెట్లు చాలా ఎత్తులో ఉన్నాయి, చాలా ఇదిగా ఉంది. అమ్మో ఎక్కుతుంటే. ఇంకా ఒక 3 కిలోమీటర్స్ దూరం వెళ్ళాలంట. మధ్యలో అడవిలాగా ఉంటుంది, అడవిలో కూడా రోడ్డు బాగుంటుందంట. చూడండి చివరిదాకా ఈ వీడియోని. ఇదిగో ఇక్కడ ఒక కలశం లాంటిది ఒక స్టేజి కట్టి ఆ గుడికి సంబంధించి ఆ గుడి నేమ్ రాశారు. ఆడ చైనీస్లో రాశారు. అక్కడ ముందు చూడండి, కొంతమంది ఇక్కడ దాకా వచ్చి కూర్చొని ఉన్నారు, ఇంకా కొంతమంది వెళ్తూ ఉన్నారు. చాలా బాగుంటుందంట అడవిలో నడుచుకుంటూ వెళ్ళటం. మనం కూడా అయితే ఎక్స్పీరియన్స్ చేసేద్దాం ఈరోజు. నేను చూసేది కూడా కాక మీకు కూడా చూపిస్తాను చూడండి. చైనాలో ఇంకా చాలా పురాతన కాలమైన ప్లేసులు ఉన్నాయి, అవి చూడండి. అట్లాగే నేను చైనా సిటీని కూడా చూపిస్తాను ఇంకా రానున్న వీడియోల్లో. మనమైతే వెళ్దాం. అక్కడ గుడి విగ్రహం అంట బంగారంతో చేసింది. ఒక సపరేట్గా గుడికి సంబంధించిన మ్యూజియము అన్నీ ఉన్నాయి. మనమైతే చూద్దాం. అక్కడ అడిగాను నేను, వాళ్ళు చెప్పారు ఇది బంగారంతో చేసింది, లోపలన్నీ నాలుగు పక్కల విగ్రహాలు అన్నీ ఉంటాయంట. మనం కూడా చూద్దాం. చాలామంది వస్తారంట, నార్మల్ టైంలో వస్తారంట. ఇక్కడ అంటూ మన దగ్గర అమావాస్య పూర్ణానికి అట్లా గుమ్మడికాయ కొడతారు కదా, అలాగే ఇక్కడ వీళ్ళు పేపర్లు కాల్చి ఇది చేస్తారు. ఇక్కడ వచ్చి సంవత్సరానికి ఒకసారి మన దగ్గర తిరునాళ్ళు చేస్తారు కదా, అట్లాగా ఇక్కడ చేస్తారంట, తిరునాళ్ళ లాగా చేస్తారంట. మనకే తెలియదు. ఇదిగో ఇంకోటి స్టేజ్ 2. ఇక్కడ చెయ్యి గుర్తు పెట్టేసి ఉన్నారు. చెయ్యి అంటే అభయహస్తం, నేను అందరినీ బాగా రక్షిస్తాను అనే విధంగా అట్లా దీవిస్తారు కదా, అట్లాగా వీళ్ళు పెట్టారు. ఆ చెయ్యి మధ్యలో చక్రం అంతా ఉంది, బాగుంది, చాలా బాగుంది చూడటానికి. మనం ఇప్పుడు స్టేజ్ 2 వచ్చేసినాం, ఇంకా చాలా దూరం వెళ్ళాలి, వెళ్దాం. ఇక్కడంతా పక్కన చూసుకుంటే మ్యాప్ వేసి ఉన్నారు, వెళ్ళేసి కూడా వస్తున్నారు కొంతమంది, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకా అయితే మనం ముందుకు వెళ్దాం రండి. మనమైతే వెళ్దాం రండి. ఇంకా ముందు ఒక గుడి ఉంది, నెంబర్ 3 స్టేజ్కి వెళ్తున్నాం. సో మీరు చూడొచ్చు, చుట్టూ చెట్టులు అన్నీ ఉన్నాయి, కొండల్లో నుంచి వెళ్తున్నాం. ఇప్పుడు మనం తిరుపతి వెళ్తాం కదా, తిరుపతి ఎట్లా ఉంటుంది అట్లాగే ఈ గుడి కూడా ఉంది. చాలా ఎత్తు మీద ఉంటుంది. మేము కింద నుంచి చూసినా అర్థమైపోతుంది. మీరు చూశారు కదా ఇంతకు ముందు వారం వీడియోలో, సేమ్ అంతేను. అదే అక్కడే పక్కనే గుడి.
లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను మళ్ళీ వేరే వీడియోలో పెట్టేశాను, చూడొచ్చు. ఇదిగో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ తాబేలుకి ఒక గుడి కట్టారు. అంటే తాబేలుని కూడా వీళ్ళు దైవంలాగే భావిస్తారు. మన దగ్గర మిగతా గజరాజుల్ని వీళ్ళందరినీ ఎట్లా మనం హిందూ ధర్మంలో పాటిస్తాం, అట్లాగే చైనా ప్రజలు కూడా పాటిస్తున్నారు. చాలా బాగుంది చూడటానికి. ఇంకా వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు సిమిలర్గా మన ఇండియాలో ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుంది చైనాలో కూడా. నేను ఇంతకుముందు చాలా గుళ్ళు చూశాను కాబట్టి ఇది కూడా, కాకపోతే బుద్ధ యొక్క నియమ నిబంధనలతోటి చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండటం కోసం ఇట్లా అడవిలో నిర్మించారు ఈ దేవాలయాన్ని. చాలా బాగుంది చూడటానికి, మీరు కూడా చూడండి. చూడండి, ఇక్కడ కూడా రాళ్ళ మీద ఏదో రాశారు. మన దగ్గర రాస్తారు కదా దేవుడి గురించి మంత్రాలు, అట్లాగా చైనీస్లో రాశారు. ఇక్కడ మనం 3 స్టేజ్ దాచేసిగా 4th stage. నడిచి నడిచి అలసిపోయి కూర్చోటానికి కూడా అక్కడక్కడ నిర్మించారు. నాకైతే తిరుపతి లాగే ఉంది ఈ యొక్క అక్కడికి వెళ్ళే విధానం చూస్తుంటే ఈ దారి అంతా. ఇంకా మనం ముందెళ్ళి చూద్దాం రండి. దగ్గరికి వచ్చేసాం, మనం గుడి దగ్గరికి వచ్చేసేసాం. చూడండి, చుట్టూ నల్లమల ఫారెస్ట్ లాగే ఉంది చూస్తుంటే. మనం ఇది గుడి వెనక సైడ్ నుంచి రోడ్డు ఇది, మనం వెళ్దాం. మనమైతే ఇదిగో దగ్గరికి వచ్చేసాం. ఇది గుడి, అదిగో కనపడుతుంది కదా, అదే బంగారం విగ్రహం. విగ్రహానికి సంబంధించి ఆ రాజుకు సంబంధించి కింద మ్యూజియం ఉంటుంది. ఆ లోపల కూడా కొన్ని విగ్రహాలు ఉన్నాయంట, అదే రాజుకు సంబంధించినవి. మనం చూద్దాం. ఆయన బౌద్ధ మతం తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్న ప్రజల్ని అందరినీ పాలించి రాజు ఇక్కడ ప్రజల యొక్క జీవన శైలిని అంతా ఈయన చూసుకున్నాడంట. చాలా మంచి పాలన ఇచ్చాడని ఆయనకి నిదర్శనంగా ఈ గుడి కట్టారు. ఆ రాజు గురించి అప్పట్లో వాడిని అన్నీ లోపల ఉన్నాయి, మనం చూద్దాం. మ్యూజియంలో పెట్టారు. ఇదే గుడి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ గుడి. ఇగో అందరు వెళ్తూ ఉన్నారు.
లోపలికి. ఇదిగో ఇక్కడ ఆయన విగ్రహం సింగిల్ స్టోన్ మీద చెక్కారు. రాజు తర్వాత బౌద్ధ మతం తీసుకున్నాడు. ఇంతకుముందు కన్ఫ్యూనిజంలో ఉన్నాడు, తర్వాత బౌద్ధ మతం స్వీకరించాడు ఈయన. అప్పుడు యొక్క వాళ్ళ డైనింగ్ టేబుల్స్ అవన్నీ ఇక్కడ కొంచెం కొంచెంగా పెట్టారంట, మనం చూసుకోవచ్చు. ఇది గుడి గురించి కొంచెం బ్రీఫ్గా వాళ్ళు రాశారు. ఆయన పేరు చెక్కేసి ఒక స్టోన్ మీద చేసి పెట్టారు. దాని గురించి పక్కన రాశారు. ఇక అందరు చూస్తున్నారు. అప్పటి కాలంలో వాడిన ఒక తొట్టులు వాటర్కి వాడారు కదా, అది కూడా ఇక్కడ పెట్టారు మ్యూజియం లాగా, చూస్తారని ముందు తరాల వాళ్ళు చూడొచ్చు మీరు. అదిగో అట్లా ఉంటుంది ఆ గుడి మొత్తం. మనం అయితే ముందు చూద్దాం. ఇది ఒక ట్రస్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది ఈ గుడి గురించి. అప్పుడు ఒక ట్రస్ట్ కింద ఉంది ఇది. మనమైతే వెళ్దాం. ఇదిగో వీళ్ళంతా ఈ గుడిని మెయింటైన్ చేసే ట్రస్ట్ పీపుల్స్. మనకి తెలీదు, చైనాలో ఏదో నేము పెట్టేస్తున్నారు ట్రస్ట్కి. చైనీస్ మన దగ్గర దేవాలయాలు ఉంటాయి కదా, టీటీడీ గవర్నమెంట్ లాగా అట్లాగా దేవాదాయ శాఖలు ఉంటాయి కదా, అట్లాగే చైనాలో కూడా ఉంటాయి. ఈ గుడి మెయింటెనెన్స్ అన్నీ గవర్నమెంటే చూస్తుంది ఇక్కడ. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇటువంటి అన్నీ విజిట్ చేయడానికైతే పర్మిషన్ ఇస్తుంది, కానీ ఇంకా అన్నీ మిగతా ఏమన్నా కార్యాలయాలని చూడటానికి చైనా ఒప్పుకోదు. ఇదిగో మనమైతే ఇక్కడ ఉన్నాం, వెనక నుంచి వచ్చాం, అది కూడా ఒక కింద నుంచి ఉంది అది. ఇంక ఇక్కడ నుంచి మనం పైకి ఎక్కాలి. ఇక్కడ చూడండి చుట్టూ కొండలు అవన్నీ. ఇదిగో మనం ఇక్కడ అక్కడ ఎక్కకపోతున్నాం. అక్కడికి ఎక్కడానికి కూడా ఇంకా ఫైనల్ స్టేజ్ వచ్చేసినాం. చాలా బాగుంది. మనమైతే వెళ్దాం రండి. వెళ్తూ ఇంకా మన దారిలో ఏమున్నాయో చూసుకుంటా మాట్లాడుకుంటూ వెళ్దాం. ఇగో ఇక్కడ చూసినట్టయితే మీరు ఇదిగో స్టోన్ మీద డ్రాగన్ యొక్క శిల్పం చెక్కేసి ఉన్నారు స్టోన్ మీద. పక్కన విగ్రహాలు కూడా ఉన్నాయి. ఒక స్టేజ్ బై స్టేజ్ అంటే సైనికులు ఒక రాజు దగ్గర ఎట్లా ఉంటారో అట్లాగా స్టేజ్ బై స్టేజ్ వీళ్ళ యొక్క కళలు ఉంటాయి కదా, కుంగ్ఫు అటువంటిదే. వీళ్ళు ఒక ఎవరు దేనికి ప్రాధాన్యత కలిగిన వాళ్ళు వాళ్ళ విగ్రహాలన్నీ కూడా ఒక సైడ్లో పెట్టారు. చాలా బాగుంది. మనమైతే ఎక్కుదాం. ఇది 150 అడుగుల బంగారం విగ్రహం అంట, చాలా ఫేమస్. ఇక్కడ విగ్రహాన్నే చూడు, బంగారం విగ్రహాన్ని బయట పెట్టేసి ఉన్నారు. ఇక ఇక్కడ చూడండి, చెప్పా కదా నేను ఎవరు ఏ విద్యకి ఫేమస్ అయిన వాళ్ళ విగ్రహాలు ఉన్నాయని, అవే ఇవి చూడొచ్చు మీరు.
మనమైతే ఇంక దగ్గర దగ్గరికి వచ్చేసాను. నాకైతే దూల తీరిపోయింది. ఇంత దూరం నడిచి స్టెప్స్ ఎక్కేళ్ళకి నాకు మళ్ళీ తిరుపతి వచ్చిన ఫీలింగ్ అనిపించింది. అంత లాంగ్ డిస్టెన్స్లో ఉంది. చాలా చాలా బాగుంది వాతావరణం, చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది. ఈవినింగ్ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చేటప్పటికి. సన్సెట్ కూడా అయిపోతుంది చిన్న చిన్నగా. చూడండి, మనమైతే ఫైనల్గా వచ్చేసాం. అటు ఇటు సైడు ద్వారాలు ఉంటాయి. ఇక్కడ అన్నీ ఇంకా దేవుడికి సంబంధించింది. ఇంకా మెయిన్ గుడి దగ్గరికి వెళ్ళాలి, ఇంకా ఎక్కటానికి ఇంకో స్టేజ్ ఉంది మెయిన్ గుడి దగ్గరికి. మనం వెళ్ళే ముందు లోపల సేమ్ విగ్రహాలే లోపల ఉన్నాయంట, చూద్దాము. ఒక విలువైన గ్రానైట్లో విలువైన గ్రానైట్స్ ఉంటాయి కదా, దాంతో చెక్కారంట. ఇక్కడ 4 విగ్రహాలు ఉన్నాయి, చాలా ఎత్తులో ఉన్నాయి. ఇవి కూడా దగ్గర దగ్గరకు ఒక 100 ఫీట్స్ ఎత్తులో ఉన్నాయి ఈ విగ్రహాలు. పైది ఒక్కటే అంట బంగారం ఉంది, మిగతా అన్ని కాంస్య విగ్రహాలు. గుడి అంతా ఇత్తడితో చేస్తున్నారు, చాలా బాగుంది. మీరు కూడా చూడండి. ఇక్కడ చూడండి, అన్ని ఇత్తడి చిన్న చిన్న స్టోన్స్ పెట్టున్నారు. పైన డిజైన్ కూడా బాగుంది, ఇక్కడ చూసుకోవచ్చు. అన్ని పువ్వు ఇదిలో వేశారు, బాగుంది డిజైన్ అంతా స్టీల్తో చేశారు. ఇది ఇక్కడ చూడండి పెద్ద విగ్రహం, ఇది దగ్గర దగ్గర 100 అడుగులు పైనే ఉంటుందంట. మనకి పూర్తిగా తెలియదు విగ్రహం ఎన్ని అడుగులు ఉన్నది అనేది. చాలా పెద్ద విగ్రహాలు, సేమ్ అటువంటివే నాలుగు పక్కలుగా పెట్టారు. చూడొచ్చు మీరు. మన దగ్గర గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా, అట్లా అనిపిస్తుంది లోపలంతా ఆ అట్మాస్ఫియర్ లాగా ఉంది. ఆ విగ్రహం చూడండి. మనం పైన చూసే ముందు నేను లోపలికి ఒకసారి ఏముందో చూపిద్దామని చెప్పి నేను లోపలికి వచ్చాను. లోపల ఇంకా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చూడండి. ఇంకా మనము బయటికి వెళ్ళేసి అక్కడ విగ్రహం ఉంది కదా, పెద్ద విగ్రహం, ఆ విగ్రహం చూడబోతున్నాం. అందరూ బయట నుంచి చూసేసి దీని నుంచే అక్కడ బయటికి విగ్రహానికి దారి ఉందన్నమాట. మనం లోపలికి వచ్చి వెళ్ళాలి స్టెప్స్. చెప్పా కదా, చాలా పెద్ద రూమ్ కట్టి బాగుంది.
చాలా బాగుంది. మనమైతే ఇంకా అక్కడికి వెళ్దాం, బయటికి వెళ్ళేసి చూద్దాం. మనమైతే ఇప్పుడు బయటకు వచ్చేసాం. మీరు ముందు మనం ఇప్పుడు ఎంత ఎత్తులో ఉన్నాము ఏందనేది ముందు చూడండి. చాలా చుట్టూ కొండలు, సన్సెట్ టైం అయింది, చాలా బాగుంది. లైటింగ్ కూడా ఎక్కువ రావట్లేదు. చుట్టుపక్కల కొండలు మీరు చూడొచ్చు. మొత్తానికి మనం గుడి దగ్గరికి వచ్చేసాము. ఇంకా పైకి వెళ్ళేసి ఆ విగ్రహం చూద్దాం. దగ్గరికి వెళ్ళొచ్చు, పై అంటే విగ్రహం దాకా స్టెప్స్ ఉన్నాయి. అక్కడికక్కడ గ్రానైట్ తోటి స్టోన్స్ అన్నీ చెక్కేస్తున్నారు. అవే శిల్పం ఇవి చెక్కారు చూడండి. ఇలా కళా నైపుణ్యం ఎంత బాగుందో. అంతా గ్రానైట్ అనమాట. చైనాలో గ్రానైట్ ఫేమస్. మన ఇండియా నుంచి కూడా చాలా ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసుకుంటారు, ఇంపోర్ట్ చేసుకుంటారు ఇండియా నుంచి చైనా ప్రజలు. అక్కడ గవర్నమెంట్ ఇంపోర్ట్ చేసుకుంటుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు అటువంటిది ఏం లేదనుకుంటాను. ఇక్కడ చూడండి, మొత్తానికి మనం పైకి వచ్చేసాం. ఈ యొక్క విగ్రహం దగ్గరికి వచ్చేసాం. ఇదే మనం బంగారు విగ్రహం, 150 అడుగులు అంట ఇది. ఇక ఈ విగ్రహం సంబంధించి ఇంక ఇదన్నీ ఈ మొత్తానికి షంపింగ్ దేవాలయం చూసేసాం. పైన ఎంత ఎత్తులో ఉన్నాం చూడండి. ఇంకా మొత్తానికి ఇది ఎండ్ స్టేజ్ కదా. బాగుంది, చాలా బాగుంది. చుట్టుపక్కల మీరు చూడొచ్చు. ఇంకా
చూశారు కదా షాంపీలోని రెండు దేవాలయాలు. ఇంతకుముందు వారంలో ఒకటి చూశారు, ఇప్పుడు ఈ వారంలో ఒకటి చూశారు. రెండు చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. చుట్టుపక్కల వాతావరణం చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. చుట్టూ చుట్టూ చూసుకోండి, కొండలు, కొండల మధ్యన ఇది చేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe BVK vlogs. మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాడు మీ వంశీకృష్ణ.